Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? First of all all friends, good morning friends. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీ వీడియో అనేది తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి. తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం దేనికి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై మూడు వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఒక్క వెయ్యి రెండు వందల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక తొమ్మిది వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూశారు కదా. అలాగే వెండి ధరలకి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎంత ఉందో తెలుసుకున్నాం. వెండి ఒక గ్రామ్ వచ్చి పదమూడు నూట పదమూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం వెండి చూసుకుంటే కనుక తొమ్మిది వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు చూసుకుంటే కనుక పదకొండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వంద గ్రా వంద గ్రాములు చూసుకుంటే కనుక పదకొండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష పదమూడు వేల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధర.